అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై సంవత్సరం జూలై మాసం ఇరవై ఒకటవ తేదీ సోమవారం రోజున కన్యా రాశి వారి అశుభ ఫలితాలను ఈ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం ఇంటి సమస్యలు గాని శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి కన్యారాశి వారు కీర్తిని గడిస్తారు అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు ఏ పనిని ప్రారంభించినా ఎట్టే పూర్తి చేస్తారు మీ యొక్క రంగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు అవసరం లభిస్తుంది ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఆరోగ్య విషయంలో అనుకూలత ఏర్పడుతుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు కాలమనే చెప్పవచ్చు ప్రారంభించేటువంటి పనులు చక్కగా పూర్తి చేస్తారు ఎన్నాల నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఫలితాన్ని అందుకుంటారు మీ చుట్టూ సందడి వాతావరణం ఏర్పడుతుంది ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడుతుంది కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు మీ యొక్క రంగాలలో అవగాహన ముందుకు సాగుతారు ముఖ్యమైనటువంటి విషయాలలో అప్రమత్తంగా ఉంటారు కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి కలహాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకుండా ముందుకు సాగుతారు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో సందర్భానుసారంగా ముందుకు సాగితే శుభ ఫలితాలను అందుకుంటారు మీ పట్టుదలే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన మీలోని చిత్త ముందుకు నడిపిస్తుంది అవసరానికి పనులు పూర్తి చేస్తారు వ్యాపార లాభాలు ఏర్పడిన ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది వృధా చేయవద్దు వ్యవహారాలలో మృదు సంభాషణ అవసరం ఆర్థిక అంశాలలో అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి వివాదాలకు దూరంగా ఉంటారు ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు అదేవిధంగా గొప్ప ఆర్థిక లాభాలు ఏర్పడిన పట్టుదలతో వ్యవహరించి పనులు పూర్తి చేస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు అధికారుల సహకారం ఏర్పడుతుంది ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు మీ యొక్క రంగాలలో మీదే పై చేయిగా నిలిస్తుంది దైవ బలం అనుకూలిస్తుంది విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి ఇంట్లో సంతోషం ఏర్పడుతుంది ఆస్తిని వృద్ధి చేస్తారు కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరిస్తారు అందరి ప్రశంసలు అందుకుంటారు మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి అదృష్ట యోగాలు ఏర్పడిన తగినంత మానవ ప్రయత్నం చేసి ముందుకు సాగుతారు రంగాలలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు బాధిత వ్యవహరించి సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు బంధుమిత్రులతో కలిసి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొంటారు బుద్ధి బలం బాగా పనిచేస్తుంది నూతన కొనుగోలు చేస్తారు అధికారుల సహకారం లభిస్తుంది ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది ధర్మచింతనతో వ్యవహరిస్తారు ఆరోగ్యం సహకరిస్తుంది గొప్ప వారితో పరిచయాలు ఏర్పడిన నలుగురికి ఆదర్శంగా నిలిస్తారు ఎంత ఒత్తిడి ఉన్నా ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయవద్దు ప్రారంభించబోయే పనిలో అనుకూలత ఏర్పడుతుంది తోటివారి సహకారం లభిస్తుంది